నమస్తే, welcome to Rudra T V. Champions League T twenty పదకొండేళ్ల క్రితం ఈ మెగా టోర్నీ చివరిసారిగా జరిగింది. క్రికెట్ ఆదరణ ఉన్న దేశాలు తమ దేశంలో ఒక డొమెస్టిక్ లీగ్ నిర్వహించుకుంటారు. ఆయా దేశాల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన జట్లు ఛాంపియన్స్ లీగ్ కు అర్హత సాధిస్తాయి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మొత్తం ఆరు సార్లు ఈ మెగా టోర్నీని నిర్వహించారు. అభిమానుల నుండి పెద్దగా ఆదరణ రాకపోవడంతో ఈ మెగా టోర్నీని నిలిపివేశారు. ఇదిలా ఉంటే ఈ టోర్నీని రెండు వేల ఇరవై ఆరులో మరోసారి నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. పురుషుల టీ ట్వంటీ ఛాంపియన్స్ లీగ్ పునః ప్రారంభానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. వచ్చే ఏడాది సెప్టెంబర్ నాటికి తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉందని the Sydney morning Herald నివేదిక తెలిపింది. The Sydney morning Herald ప్రకారం ఇటీవలే సింగపూర్లో జరిగిన ఐసీసీ సమావేశంలో అనేక క్రికెట్ బోర్డులు ఛాంపియన్స్ లీగ్ టీ ట్వంటీ పునరుద్ధరణకు మద్దతు ప్రకటించాయి. దీంతో ఈ మెగా లీగ్కు ఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన ఈ టోర్నమెంట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రశ్రేణి టీ ట్వంటీ ఫ్రాంచైజీలు ఆడనున్నాయి. మొదట రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించబడిన ఛాంపియన్స్ లీగ్ టీ ట్వంటీ ఒకప్పుడు ఫుట్బాల్ యొక్క యూఈఎఫ్ఏ ఛాంపియన్స్ లీగ్ యొక్క క్రికెట్ వర్షన్గా పరిగణించబడింది. ప్రపంచవ్యాప్తంగా జరిగిన టీ ట్వంటీ టోర్నమెంట్ల నుండి ఏడు అత్యుత్తమ ప్రదర్శన కలిగిన దేశీయ జట్లు ఒకే టోర్నమెంట్లో పోటీ పడనున్నాయి. ఈ ఫార్మాట్ పాత ఛాంపియన్స్ లీగ్ టీ ట్వంటీ మాదిరిగానే ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్ర టీ ట్వంటీ లీగ్ విజేతలు కొత్త టోర్నమెంట్లో ఆడతారు. ఇందులో I P L, the hundred, Big Bash League, Pakistan Super League, South Africa T twenty లీగ్లలో విజేతగా నిలిచిన జట్లు ఆడతాయి. జట్ల సంఖ్య లేదా ఏ లీగ్లు పాల్గొంటాయనే వివరాలు ఇంకా నిర్ధారించబడలేదు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మొత్తం ఆరు సార్లు ఈ మెగా టోర్నీని నిర్వహించారు. వీటిలో రెండు సార్లు చెన్నై సూపర్ కింగ్స్, రెండు సార్లు ముంబై ఇండియన్స్ విజేతలుగా నిలిచాయి. ఆస్ట్రేలియా జట్లు న్యూ సౌత్ వేల్స్, సిడ్నీ సిక్సర్లు ఒక్కోసారి విజేతగా నిలిచాయి. చివరిసారిగా Champions League T twenty final I P L జట్లు చెన్నై super Kings, Kolkata Knight Riders మధ్య జరిగింది. బెంగళూరులో జరిగిన ఫైనల్లో చెన్నై సూపర్ కింగ్స్ విజేతగా నిలిచింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.